ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి. మరి అందరూ బాగున్నారు కదా? నేను కూడా బాగున్నానండి. మరి రెడీమేడ్గా ఇడ్లీ పిండి తయారు చేసుకుందాం. మరి ఎప్పుడైనా అత్యవసరం అవుతుంది, ఎక్కడికైనా వెళ్ళొస్తాం, ఇంట్లో పిండి లేదు, టిఫిన్ చేసుకోవాలంటే ఎలాగా అనుకుంటాం కదా. అలాంటప్పుడు నైటు కొంచెం నీళ్ళేసి ఇడ్లీ పిండి నానబెట్టుకుంటే పొద్దుట ఇడ్లీ వేసేసుకోవచ్చు. పిల్లల్ని స్కూల్కి పంపాలన్నా, మీ వారిని ఆఫీసుకి పంపించాలి అన్నా, మీకు అర్జెంటుగా ఇప్పుడు రుబ్బుకోవటం అవ్వలేదు అన్నప్పుడు అలాంటప్పుడు వాడుకోవటానికి ఇలా తయారు చేసుకుని ఉంచుకోవాలి. వీలున్నప్పుడు మనం రుబ్బుకుని కలుపుకుని వాడుకోవటమే మంచిది. ఎందుకంటే టైము లేనప్పటికీ ఉపయోగించుకోవాలి ఇలాంటి. మరి మంచిగా ఎండలు ఉన్నప్పుడు మాత్రమే చేసుకోవాలి. ఎండలో ఎండబెట్టి చేసుకున్న సరుకు 6 మాసాలు ఉంటుంది అంటారు, కానీ సంవత్సరం అయినా అలానే ఉంటుందండి. మరి రెడీమేడ్గా ఇడ్లీ పిండి కలుపుకునే విధానం చూపిస్తాను. ఇది ఇడ్లీ రవ్వ కదా, మనం కొనుక్కుంటాం ప్యాకెట్లు తెలుసు కదా. ఇది నీటిలో వేసేసి చక్కగా 2-3 మాటలు కడిగేసి పిండేసాను. ఈ నూక పిండేసి చక్కగా చూసారా, ఇదిగో ఎండబెట్టాను. అందుకే మీకు చూపించాలని ఇదేదో పట్టి బెల్లం పొడుగులాగా ఉంది. చింత చిగురు ఎండబెట్టానండి. ఆ చింత చిగురు ఎండబెట్టిన చీర మీద ఈ నూక కూడా ఎండబెట్టాను. అటు ఇటు ఎగిరిపోయి మరి కొంచెం ఉంటుంది కదా అంతకు. ఇలా చూసారా, మీకు చూపించాలని ఉంచాను. ఇలా నలిపితే నలిగిపోతుంది, గుల్లగా తయారైంది. మరి నూక ఎందుకు కడిగి ఎండబెట్టారు అని అనుకుంటారు కదా మీరు. మరి మనం ఇడ్లీ పిండి రుబ్బుకుంటాం కదా, గ్రైండర్లో రుబ్బుకుని ఇడ్లీ రవ్వ నీటిలో పోసుకుని నానబెట్టి అప్పుడే కదా మనం ఇడ్లీ పిండిలో కలుపుకుంటాం. మరి కడగలేని నూక పిండి కలిపి ఉంచుకోవటం నిలవ ఉండటానికి బాగోదు, మనం కడగలేదన్న ఫీలింగ్ తినలేము కదా. అందుకు నేనైతే ఇలాగ కడిగేసి చక్కగా ఎండబెట్టేసి ఎండిపోయిన తర్వాత మీకు చూపించాలని ఇది చింతాకులు ఉన్నాయండి అక్కడక్కడ ఎండిపోయిన చింతాకులు, చింతకూర పొడి చేశాను. అది కూడా వీడియోలు తీసాను పెడతాను. చింతాకులే తప్ప నలకలయ్యి కాదు. ఇలాగా అంటే అంత బాగా కారపూసలాగా అయింది. ఇది పిండేసాను కదా. ఇప్పుడు ఇది దీనికి ఇప్పుడు ఇది ఇలా ఉంది కదా, ఇది మనకి ఇలా మినపగుళ్ళు ఈ కేజీన్నర మినపగుళ్ళు ఆడించానండి, మిల్లు ఆడించేసాను. ఇది మినప్పిండి. అయితే ఇప్పుడు దీనికి ఎలా వేసుకోవాలి, నూక క్వాలిటీ పిండి క్వాలిటీ అనేది మీకు నేను చూపిస్తాను. ఇది తవ్వ, ఇది తవ్వ అంటారనమాట దీన్ని. అర కేజీ అనమాట. ఇప్పుడు ఇది అర కేజీ ఈ పిండి వేసామనుకోండి, 3 కూడా ఈ నూకేసేయచ్చు.
మామూలుగా మనం తొక్కపప్పు నానబెట్టుకుని గ్రైండరీ రుబ్బుకుంటాం కదా, దానికి అయితే 4 తవ్వల నూక పట్టేస్తుందండి ఒక తవ్వ పిండికిని, తెలుసా? మరి తొక్కపప్పు కేజీ అనుకోండి, ఇడ్లీ రవ్వ 4 కేజీల నూక పట్టేస్తుంది. అంత పిండి ఒదుగొస్తుంది, చక్కగా వేసేయచ్చు, ఇడ్లీలు దూదుల్లాగా వస్తాయి. మరి పూర్వం నుంచి మాకు అలాగా వేసుకుని తెలిసిన మూల చెప్తున్నాను. ఇప్పుడు నూక అంత వేయకూడదు అంటారు. మరి ఇలా కొనుక్కున్న నూక మాత్రం మాకు బయలుదేరి నూకని తీసుకొస్తారు, చాలా బాగా ఉంటుంది. సరే, ఇప్పుడైతే నేను వేసే విధానం నేను చూపిస్తాను. ఇది ఈ తవ్వతోటి అర కేజీ కదా, ఇది అర కేజీకి ఇప్పుడు దీర్ఘబోలరా కొలవాలంటండి. కొలత సరిగ్గా కొలాలి, లేకపోతే ఆవుసు తగ్గుతుందని ఆవుసుకు సంబంధం పెట్టేవారు అన్నమాట. చక్కగా ఇప్పుడు మినప్పిండి వేసేసాం. ఇడ్లీ రవ్వ కలుపుకోవటానికి మనకి ఇడ్లీ రవ్వ కలపాలి, అప్పుడు ఇడ్లీ పిండి తయారవుతుందన్నమాట. ఇప్పుడు నేను దాన్ని ఒకటి వేసాను కదా, ఒకటికి 3 వేయాలండి చక్కగా. ఇది కడిగేసి పిండేసి ఇలా కరకరలాడుతూ ఎండబెట్టేసాను నేను. ఇప్పుడు 2 వేసాం కదా, ఇది 3 అవుతాయండి, సరిపోతుంది. నేను అంచనాగానే వేసుకున్నాను. ఒక చేత్తో సెల్ల పట్టుకుని వీడియో తీస్తూ ఒక చేత్తో ఇలా చేసేస్తానండి. ఏదో ఇలా కష్టపడుతున్నాను. దీంట్లో కొన్ని మర్చిపోవచ్చు సుమండి, నిజంగా చాలా మర్చిపోవచ్చు. రోజు ఇలా గడిచిపోతుంది ఈ చేసిని పెట్టడం కానీ, తర్వాత ఇలా చేసి చూపించడం, అలాగలాగలాగా రోజు అయితే గడిచిపోతుందండి. చూసారా, వేసినొత్తుకి పోసిన సోరికి సరిపోయింది అంటారు. ఇలాగా 3 అవినాయి కదా, ఇందులో పోసేస్తున్నాను. ఇప్పుడు ఇది ఈ నూక ఈ పిండి కలిపేసుకుందాం, చక్కగా కలిసిపోయేలాగా కలిపేస్తాను. చూసారు కదా, ఇది 4 తవ్వలు పిండి, 2 కేజీలు పిండి. ఇది చక్కగా మనకి ఓ 15 సార్లు 20 సార్లు టిఫిన్ వేసుకోనాకి వచ్చేస్తుంది. ఒక కప్పు పిండి నానబెట్టుకున్నాం అనుకోండి, సోడిజావ తాగుతాం కాబట్టి దాని మీద తాటగా ఉండేవి 4 ఇడ్లీ, 2 రేకులు వేసుకుంటే ఎక్కువ చక్కగా అలాగా వస్తుందండి. ఇది మీకు ఇడ్లీ వేసినప్పుడు కూడా మళ్ళీ ఈ పిండి ఇది ఇలా కలిపిన విధానం కానీ ఇడ్లీ పెట్టిన ఎలాగా వచ్చినాయో అనేది కూడా మీకు చూపిస్తాను నేను. చూపించి మళ్ళీ అప్పుడు వీడియో పెడతాను. చూసారా, నచ్చిందా మరి? ఇంతేనండి, రెడీమేడ్గా ఇడ్లీ పిండి కూడా రెడీ చేసి మీకు చూపించేసాను. నూకైతే కడిగి పిండి ఎండబెట్టి కలిపానండి. మరి అలాగా కాకుండా మరి కోటా రైస్ కూడా ఇప్పుడు బియ్యంలా చేసి మరి ఇలాగే పిండి కలిపి చేస్తాను. అది మరొక వీడియో మళ్ళీ పెడతాను, చూద్దరు కానీ నచ్చిందనే అనుకుంటానండి. ఇలా చేసుకోవాలి ప్రతి ఒక్కరూ, ఎందుకంటే ఇది ఎండలో ఎండింది కాబట్టి దీంట్లో సచ్చు లేదు, ఇందులో తేడా లేదు ఏమి. ఇది నిల్వ చేసుకుని ఉంచుకున్నందుకు మనకి నిల్వ దోషం అనేది ఏమీ ఉండదు కదా. ఉడకబెట్టింది నిలవ ఉంటే మనకి మంచిది కాదు కానీ ఎండలో ఎండింది నిల్వ అనేది మళ్ళా సంవత్సరం వచ్చినా కూడా ఆ స్మెల్లో ఆ రుచి అలానే ఉంటుందన్నమాట. చక్కగా చూస్తారు కదా, ఇంతేనండి. లెంత్ ఎక్కువైతే చూడరు కాబట్టి మరి నా పెద్ద కూతురు కూడా చెప్పింది, అమ్మ మీరు తీసినట్టు పెట్టేస్తున్నారు, అందుకు లెంత్ ఎక్కువ కదా అన్నట్టుగా చెప్పింది. అందుకు నేను ఇలా తగుమాత్రగా చెప్పేస్తున్నాను. కొన్ని ఇంకా చెప్పవలసి ఉంటే మరో వీడియోలో చెప్తాను. మీరు అందరూ సహకారం ఉండాలి. మరి నేను ఎదరికి వెళ్ళాలి అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోయానండి, ఇందులో ఇంకొకటి ఉప్పు కూడా ఇందులో కలిపేసుకున్నాం అనుకోండి. మనం నైట్ నానబెట్టుకుంటాం కదా పిండి పొద్దుటి ఇడ్లీకి, అప్పుడు వేయక్కర్లేదు. లేదు అనుకోండి, పిండి నానబెట్టేసుకున్నప్పుడు ఉప్పు వేసుకుంటే తగినంత బాగా ఊరుతుంది. ఇలాంటి పిండి మనం పొద్దుట వేసుకుందాం ఉప్పు అనుకుంటే అంతగా బాగోదు. మనం ఎప్పుడు కూడా మనం గ్రైండర్ పిండి కానీ దీనికి కానీ ఏం చేయాలి అంటే మనం పిండి కలిపినప్పుడు ఉప్పు వేసేసుకోవాలి, అప్పుడే దానికి తగిన రుచి వస్తుంది. చాలామంది పిండి తీసుకుని అందులో ఉప్పు కలిపి అప్పుడు వేస్తూ ఉంటారు దోశలు కానీ ఇడ్లీ కానీ. నేనైతే ఇలా వేస్తానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమండి చూస్తున్నారు కదా, లైక్ చేయటం లేదు, మరి లైక్ చేయండి, 10 మందికి వెళ్ళేటట్టు మీరే కదా చెయ్యాలి మరి.